రీసెంట్గా cm revanth reddy అయితే దావోస్ పర్యటన వెళ్ళడం జరిగింది. ఈ సందర్భంగా cm revanth reddy అదానీతో భేటీ మన రాష్ట్రానికి అయితే పెట్టుబడులు ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా అయితే ఈ యొక్క అదానీ మరియు రేవంత్ భేటీపై నేషనల్ మీడియా మరియు అటు బీజేపీ శ్రేణులు, ఇతర ఇండియా కూటమిలో ఉన్న నేతలు అయితే విమర్శలు చేస్తున్నారు. ఎందుకు అంటే ఒకవైపు rahul gandhi అదానీని విమర్శిస్తాడు, అదానీ మోడీ ఒకటి అని, అదానీ అవినీతి వల్ల దేశం నాశనం అవుతుందని మోడీని మరియు అదానీని rahul gandhi ఎప్పుడు విమర్శిస్తారు. ఇప్పుడు అలాంటి అవినీతితోనే తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పెట్టుబడులు కుదుర్చుకోవడం మరియు పెట్టుబడులు ఆహ్వానించడం అనేది ఒక తీవ్ర చర్చనీయాంశంగా మారింది. నేషనల్ మీడియాలో ఇది ఒక పెద్ద విషయంగా మారింది. దీనిని అటు బీజేపీ వాళ్ళు, ఇండియా కుటుంబంలో నేతలు అటు కాంగ్రెస్ మీద ఒత్తిడి పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా rahul gandhi రేవంత్పై సీరియస్ అయినట్టు తెలుస్తుంది. మీరు రేవంత్తో మాకు చెప్పకుండా ఎందుకు భేటీ, మీరు అదానితో మాకు చెప్పకుండా ఎందుకు భేటీ అవుతున్నారని రేవంత్ నిలదీసినట్టు జరుగుతుంది. ఏదైనా చేసేటప్పుడు నేషనల్ పార్టీకి ఇబ్బంది కలిగిద్దా లేదా అన్న ఆలోచన దృష్టిలో పెట్టుకోవాలని అయితే రేవంత్కి క్లాస్ పీకినట్టు తెలుస్తుంది. ఏదేమైనా కానీ revanth reddy అదానితో భేటీ కావడం అనేది ఒక పెద్ద చర్చ.